హైదరాబాద్లో చిక్కడపల్లిలోని త్యాగరాయ గాన సభలో ఉపాధ్యాయ దినోత్సవం పురస్కరించుకొని సోమవారం పినాకిని యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆచార్య దేవోభవ అనే అంశంపై కవి సమ్మేళనంతో పాటు ఉత్తమ ఉపాధ్యాయ పురస్కార మహోత్సవం జరిగింది. ఈ సందర్భంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా కోటా మండలం నెల్లూరుపల్లి కొత్తపాలెం గ్రామానికి చెందిన విశ్రాంత ఉపాధ్యాయులు పివిఎస్ నారాయణరావు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ప్రముఖులచే ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారం అందుకున్నారు. తిరుపతి ఎస్వి యూనివర్సిటీ మాజీ వైస్ ఛాన్సలర్ పద్మశ్రీ డాక్టర్ కొలకలూరు ఇనాక్, ప్రముఖ సినీ దర్శకుడు రేలంగి నరసింహారావు, సరస్వతి ఉపాసకులు దైవజ్ఞ శర్మ, హైకోర్టు న్యాయమూర్తి శాంతికుమారి, పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు మురళీ మనోహర్ రాజుల చేతి మీదుగా విశ్రాంత ఉపాధ్యాయులు పివిఎస్ నారాయణరావు ఉత్తమ ఉపాధ్యాయ అవార్డును అందుకున్నారు. ఈ సందర్భంగా నారాయణరావు మాట్లాడుతూ తన సేవలను గుర్తించి హైదరాబాద్కు చెందిన పినాకిని యూత్ అసోసియేషన్ వారు తనకు ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారాన్ని అందించినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు.
విజయశ్రీ గారికి సన్మానం జరుగుతుంది. క్లాప్స్ కొట్టాలి కదా అందరూ కాస్త. ఆ తర్వాత నారాయణరావు గారు, వారి తర్వాత కందనూరు మహేశ్వరయ్య గారు వేదిక మీదకి రావాలి. విశ్రాంత ఉపాధ్యాయులు, ఆ, ప్రధాన ఉపాధ్యాయులు, నెల్లూరు జిల్లా. త్వరగా రావాలి సార్. కందనూరు మహేశ్వరయ్య గారు. కందనూరు మహేశ్వరయ్య గారి తర్వాత ఏడెల్లి వీరేంద్ర రెడ్డి గారు. మహేశ్వరయ్య గారు.